ఒకటండి, యాక్చువల్గా kailash mansarovar yatra అనగానే అదేదో ఆ, ఒక ఆధ్యాత్మిక యాత్ర అంటారు. సరే, ప్రతి దేవ ప్రతి యాత్రలో ఎక్కడన్నా సరే ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఒక దేవాలయంలో మనం దర్శించేటువంటి ఒక విగ్రహాలు, స్పర్శ దర్శనము, అభిషేకాలు ఇలాంటివన్నీ తరించిపోతారు చాలా మంది.
అక్కడ ఉండవటగా.
సో ఏదన్నా ఒక దేవాలయం, ఒక క్షేత్రంకి వెళ్తేనే అంత ఆనందపడిపోయి, అయ్యో నేను కాశీ విశ్వనాథుని ఆలయంకి వెళ్ళా, నేను స్పర్శించా, దర్శించా, నేను శివలింగాన్ని ముట్టుకున్నా అని చాలా ఆనందపడతారు.
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
ఇవన్నీ రాజులాంటి యాత్రలు అయిపోతే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ యాత్ర ఒక్కరికి అందరికీ అన్నీ అయిపోయాయి మాకు, ఇంకా లైఫ్లో ఇది ఒక్కటే మిగిలింది అనేటువంటి ఒక లైఫ్ టైం డ్రీమ్ యాత్ర ఏదైనా ఉంది అంటే ఇందాక మీరు అన్నట్టుగా ultimate target of Kailash Manasarovar Yatra. ఇంకా ఆ యాత్ర పేరు చెప్పంగానే ప్రతి ఒక్కరికి ఇలా రోమాలు నిల్చునేటువంటి ఒక పరిస్థితి ఉంటది.
సాక్షాత్తు శివపార్వతులు ఉన్న కైలాస పర్వతం మరి చూస్తున్నామంటే అసలు.
ఎస్, ఎక్కడైతే మనం ఏ దేవాలయానికి వెళ్ళినా, ఏ క్షేత్రానికి వెళ్ళినా విగ్రహ దర్శనం చేసుకుంటున్నామే కానీ ఇక్కడ కైలాస్లో మాత్రం ఎక్కడా గుడి, గోపురం, విగ్రహం ఏమీ లేదు. కానీ ఎంతటి నాస్తికుడు వెళ్ళినా సరే నేను kailash mansarovar yatra చేసి నేను ఖచ్చితంగా నా కల్లారా శివపార్వతులను దర్శించాను, వారు అక్కడ ఉన్నారు అని ఖచ్చితంగా ఫీల్ అయ్యేటువంటి ఒక గొప్ప అద్భుతమైనటువంటి ఒక యాత్ర. అయితే ఒకప్పుడు కాశీకి వెళ్తే కాటికి వెళ్ళినట్టే అని అనేవారండి. ఒకప్పుడు ఒక సామెతలో కాశీకి వెళ్తే కాటికి వెళ్ళినట్టే అని, వాడు బరువు బాధలన్నీ తీరిపోయిన తర్వాత ఇక నుండి ఏ ఉత్తర భారతదేశంకి వెళ్ళాలంటే దక్షిణ భారతదేశం నుండి కనీసం రవాణా సౌకర్యం లేదు, నడుచుకుంటూ వెళ్ళేవాడు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలియదు. ఎన్ని సంవత్సరాలకి దర్శనం చేసుకొని మాతృ గర్భంలో నవమాసాలు ఉన్నట్టుగా కాశీ గర్భంలో కూడా నవమాసాలు నివసించాలి అని ఒక సామెత చెప్తూ వస్తారు. సో నైన్ మంత్స్ ఉన్న తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేసరికి వాడు వస్తాడో పోతాడో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఆ సామెత ఆ రోజుల్లో అన్నారు, కాశీకి వెళ్తే కాటికి వెళ్ళినట్టే. బట్ ఈ రోజు మనం మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫ్లైట్కి వెళ్ళి ఎయిట్ థర్టీకి కాశీలో దిగి నెక్స్ట్ వెంటనే మళ్ళీ మనం దర్శనం చేసుకొని షాపింగ్ కూడా చేసి మళ్ళీ ఈవినింగ్ ఫ్లైట్ ఎక్కితే నైట్ హైదరాబాద్లో ఉండొచ్చు.